Hi friends, welcome to my channel. ఈరోజు మనకి ఎంతగానో ఉపయోగపడే ఒక చిట్కా అనేది నేను మీ అందరికీ చెప్తానండి. కొత్తగా మా ఛానల్ని చూసేవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు ఉపయోగపడుతుందంటే ఒక లైక్ కూడా చేయండి. ఇకపోతే మనము దారాలు మిషన్ కుడతాం కదండి. మిషన్ కుట్టే వాళ్ళే కావచ్చు, వేరే ఎవరైనా సరే దారాలు అనేటివి ఇంట్లో ఉంటాయి కదండి. అయితే మనకి పని అయిపోగానే ఒక డబ్బాలో దారాలు వేసేస్తాం. మనం దారాలు వేసినప్పటికి కూడా ఇలా దార పోగులు మనం చుట్టినప్పటికి కూడా ఈ విధంగా వచ్చి దారాలన్నీ చిక్కులు చిక్కులుగా అయిపోతాయి. ఇలా చిక్కులుగా అయిపోయాయి అనుకోండి, వేస్టేజ్ కింద ఇంత దారం అనేది వేస్ట్ అయిపోతూ కట్ చేసి పడేసే వాళ్ళు కట్ చేసి పడేస్తారు. మరి ఇంత ఇంత దారాల్ని కట్ చేసి పడేస్తే అది వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదండి. అదేవిధంగా వేస్ట్ కాకుండా ఏం చేయాలి, ఏం చేస్తే దారం అనేది వేస్ట్ కాకుండా మళ్ళీ మనం ఏ డబ్బాలో వేసామో మళ్ళీ మనం తీసే వరకు దారం ఏ స్థాయి స్టేజ్లో ఉందో అదే స్టేజ్లో ఉంటుంది. దారం కొంచెం కూడా చెక్కు చెదరకుండా చిక్కు పడకుండా ఉండేటట్టుగా నేను ఒక చిట్కా అనేది మీకు చెప్తానండి. అయితే అది ఇప్పుడు మీరు కూడా ఒకసారి చూడండి. ఇకపోతే నేను దారాలన్నింటినీ చక్కగా దగ్గరగా చుట్టేసుకున్నాను. మీరు కూడా ఏదైనా దారం పని అయిపోయింది అనగానే అలా దారాన్ని వదిలేయకుండా ఫస్ట్ అయితే దారాన్ని దగ్గరగా చుట్టేయండి. అంతేగాని ఒక ముక్క ఉంది కదా అని చెప్పి దానిని కట్ చేసి పక్కకు పడేసే పని అయితే మాత్రం అస్సలు చేయకండి. ఈ చిట్కాని మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. దారాలతో ఇబ్బంది పడే వాళ్ళు, ఇంట్లో దారపు రీళ్ళు ఉండి ఇలా చిక్కు అయిపోయే వాళ్ళు కావచ్చు, వేరే ఎవరైనా సరే ఈ చిట్కాని ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు టిక్లీ ప్యాకెట్ వాడకుండా, స్టిక్కర్లు వాడకుండా ఎవ్వరూ లేరండి. ఒకప్పటి రోజుల్లో అయితే తిలకాన్ని వాడేవాళ్ళు, ఐటెక్స్ అంటారు కదండి, దానిని వాడేవారు. ఇప్పుడు ఐటెక్స్ అనేది వాడడం ఎంతోమంది బంద్ చేసేసారు. ప్రతి ఒక్కరూ స్టిక్కర్లు మాత్రమే యూజ్ చేస్తున్నారు. అదేవిధంగా మనం కూడా ఈ స్టిక్కర్తో మనం దారపు రీల్ని సెట్ చేసుకోవచ్చు. ఇగోండి, ఏ విధంగా దారం అయితే చివర అంచు ఉందో ఆ విధంగా ఇగోండి చివర అంచుకి ఈ విధంగా టిక్లీని అతక పెట్టేయండి. ఇలా పెట్టేయడం వల్ల దారం అనేది బయటకు రాకుండా అలా స్టిప్గా ఉండిపోతుంది. మీరు ఎన్ని దారాలు అయితే ఉంటాయో అన్ని దారాలను దగ్గరగా చుట్టుకొని నేను ఏ విధంగా వేస్తున్నానో అదే విధంగా వేసేయండి. ప్రతి ఒక్కరు ఇంట్లో స్టిక్కర్ ప్యాకెట్ అయితే మాత్రం తప్పనిసరిగా యూస్ చేసే వస్తువే కాబట్టి మీరు తప్పకుండా ఈ స్టిక్కర్ని అయితే మాత్రం తీసేయండి. నేనైతే చకచకా దగ్గరగా చుట్టేసుకున్నాను. అలాగే ఉన్న ఒక్కొక్క టిక్లీని దానికి పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇగోండి దారం అనేది మళ్ళీ చిక్కు అయిపోయి వేస్ట్ అయిపోయి అవసరం ఉన్నప్పుడు ఏ దారం ఏంటని వెతుక్కొని ఈ పని లేకుండా నాకు నచ్చిన దారాన్ని ఈజీగా తీసుకోవచ్చేటట్టు చేస్తున్న ఈ చిట్కా మీకు అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఇక నేనైతే ప్రతి ఒక్కదానికి స్టిక్కర్ అనేది వేసుకుంటున్నా. స్టిక్కర్ వేసుకోకపోతే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా నేను మీ అందరికీ చెప్పాను కదా. ఒకవేళ మనకి చాలా రోజులు స్టిక్కర్ వేసుకుంటాం, వేసుకొని వేసుకున్నాక అక్కడ దురద పుట్టేస్తుంది. ఏ స్టిక్కర్ అయినా సరే ఎక్కువ రోజులు యూజ్ చేయకూడదు. దాన్ని తీసి పక్కన పడేసే బదులు ఈ విధంగా ఒక దగ్గర పేపర్కి పెట్టేసుకొని ఇలా దారపు రీలు ఇప్పుడు దారపు రీళ్ళకు పెట్టుకున్నా సరే అవుతుంది. దేన్నైనా మిగిలించుకోవాలనే ఆలోచన ఉంటే మనకి బాగా మిగిలించుకోవచ్చు. ఈ చిట్కాను మీరు అందరూ ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మీకు బాగా ఉపయోగపడుతుంది ఈ చిట్కా.